అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
టాలీవుడ్ గురూజీ త్రివిక్రమ్ బన్నీతో ప్లాన్ చేసిన సినిమాను ఎన్టీఆర్ తో పట్టాలెక్కిస్తున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి పాత్రలో ఎన్టీఆర్ కనిపిస్తాడా లేదంటే తన అంశతో వచ్చిన వ్యక్తిలా ఎదురవుతాడా అన్నది ఇంకా తేలలేదు. కానీ God of War Lord Karthikeya concept తో సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతుంది. కథ ఆల్రెడీ లాక్ అయింది. స్క్రిప్ట్ ఫైనల్ నరేషన్ తర్వాతే కాంట్రాక్ట్ మీద కూడా టోటల్ టైం సైన్ చేసిందట. ఇక అఫీషియల్ అనౌన్స్మెంటే మిగిలింది. అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎలా ఉండబోతుందో తెలుసా? ఎయిట్ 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 అంటే ట్రిపుల్ ఎయిట్. ట్రిపుల్ ఆర్లా ట్రిపుల్ ఎయిట్ తో త్రివిక్రమ్ మతిపోగొట్టబోతున్నాడు. అది సినిమా బడ్జెటే కాదు, టైటిల్ తో లింక్ అయిన నంబర్ కూడా. దాని అర్థం ఏంటి? Take a look.
Man of masses ఎన్టీఆర్తో త్రివిక్రమ్ plan చేసిన మూవీ పనుల్లో వేగం పెరిగింది. ఫైనల్ స్క్రిప్ట్ నేరేషన్కి ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నాగవంశీ, త్రివిక్రమ్ కలిసి ప్రీ ప్రొడక్షన్ పనులను షురూ చేశారు. దసరా నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేయడమే కాదు, అప్పుడే లాంచింగ్కి కూడా ఏర్పాట్లు చేయబోతున్నారు. అయితే ఈ సినిమా బడ్జెటే మతిపోగొట్టేలా ఉంది. ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కబోతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీ కూడా ఇదే. ట్రిపుల్ ఆర్ మూడు వందల యాభై కోట్లతో తెరకెక్కితే దేవర నాలుగు వందల కోట్ల బడ్జెట్తో షాక్ ఇచ్చింది. ఇక బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ చేసిన వార్ టూ మూవీ కూడా ఆరు వందల కోట్ల లోపే ఖర్చయింది. ఎలా చూసినా ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల బడ్జెట్ అంటే ఎన్టీఆర్ కెరియర్లో ఫస్ట్ టైం ఈ స్థాయి బడ్జెట్తో భారీ రిస్క్కు సిద్ధమవుతున్నాడు. కాకపోతే ఇది మైథలాజికల్ మూవీ అవడంతో కొంతవరకు రిస్క్ ఫ్యాక్టర్ తగ్గుతోంది. బాలీవుడ్లో దేవుడి మీద సినిమాలు తీస్తే కామెడీగా ఉంటుందని ఆదిపురుష్ నుంచి బ్రహ్మాస్త్ర వరకు చాలాసార్లు ప్రూవ్ అయింది. తెలుగు ఫిలిం మేకర్స్ మాత్రం డివోషనల్ మూవీస్ని బాగానే హ్యాండిల్ చేస్తారనేంత ఘనమైన చరిత్ర ఉంది. కలేజాలో డివోషనల్ యాంగిల్కి ఎంత కమర్షియల్గా చూపించాలో చూపించాడు త్రివిక్రమ్. కాబట్టి లార్డ్ కార్తికేయ కథని ఈ జనరేషన్కి తగ్గట్టు కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో త్రివిక్రమ్ బాగా హ్యాండిల్ చేస్తాడనే నమ్మకంతోనే ఎన్టీఆర్ ఏకంగా నూట ఎనభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడని తెలుస్తోంది. ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల బడ్జెట్కి ఆ నెంబర్కి రెండింటికి ప్రత్యేకమైన కనెక్షన్ ఉంది. నాలుగు వందల కోట్ల వరకు పూర్తిగా గ్రాఫిక్స్కే ఖర్చు చేయబోతున్న టీం ఈ మూవీలో ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లు అన్న ముహూర్తానికి ప్రత్యేకమైన సెంటిమెంట్ ఉందట. అదేంటో దసరా లాంచింగ్ రోజే తేలుతుందనే లీకులు వినిపిస్తున్నాయి. మరి దసరా రోజున ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు ఇది లాంచ్ అవుతుందా? ఒకవేళ అదే నిజమైతే మరి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల బడ్జెట్ పెట్టడం వెనక రీజన్ ఏంటి? అదే దసరాకు రివీల్ అయ్యే అవకాశం ఉంది. ట్రిపుల్ ఆర్ ఎలా అయితే షూటింగ్ జరిగినంత కాలం ఆ మూవీకి ఓ ప్రమోషనల్ టైటిల్గా మారిందో, ట్రిపుల్ ఎయిట్ కూడా త్రివిక్రమ్ ఎన్టీఆర్ సినిమాకు ప్రమోషనల్ టైటిల్గా మారే ఛాన్స్ ఉంది.